హలో ఫ్రెండ్స్, నిన్న ఎపిసోడ్ మీకు ఎలా అనిపించింది నా కామెంట్ చేయండి. నాగ్ సార్ అందరు ఏం చెప్తున్నారు, నాగ్ సార్ అక్షంతలు వేసాడు, మణికంఠని తిట్టేసాడు, హౌస్ వాళ్ళు తిట్టేసాడు అన్నాడు. అది తిట్టినట్టుందా మీకు? అది నా కామెంట్ చేయండి. అసలు నిన్న ఎపిసోడ్ గురించి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే కంపల్సరీ చేయండి. ఫస్ట్ లైక్ అయితే చేస్తే మన వీడియో కొంతమందికి వెళ్తుంది. వీడియో నచ్చితే మాత్రం షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టార్టింగే నాగ్ సార్ వచ్చారు, సాంగ్తో వచ్చారు, బాగుంది. మన నబీల్ గారిని అప్రిషియేట్ చేశారు, బ్యాండ్ తెచ్చి పృథ్వీ చేత పెట్టించారు, అంతవరకు బాగానే ఉంది. నెక్స్ట్ మన మణికంఠని పిలిచారు. మణికంఠని పిలిచి అక్కడ ఏమున్నాయి అంటే, అక్కడ ఏమున్నాయి మీరు చెప్పండి. అన్ని టిష్యూస్ ఉన్నాయా? టిష్యూ పేపర్లు కొన్ని పెట్టి మిగతా టాయిలెట్ పేపర్లు పెట్టారు. ఆ టిష్యూస్ 8 నిమిషాలు టైం ఇస్తున్నాను, ఏడవగలనంత 7 అన్నారు. ఇప్పుడు 7 7 అని ఇప్పుడు నాకు సార్ అక్కడ చేసింది కొంత మణికంఠ హింట్ ఇచ్చినట్టే. 7 తర్వాత ఒకవేళ ప్రియా దగ్గర నుంచి మాత్రం నీకు ఫుడ్ రాలేదు, మీ ఫ్రెండ్ ఫుడ్ తెచ్చాడు. సెకండ్ పాయింట్ వచ్చి ప్రియా దగ్గర నుంచి నీకు నువ్వు మణికంఠ కన్నా నీవు నా దగ్గర రావద్దు, అక్కడే ఉండిపోయిన మెసేజ్ వస్తే నువ్వేం చేస్తావంటే, నాకు భయం వేస్తుంది సార్ అని అప్పుడు కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. నాకు సార్ ఏమన్నా నువ్వు ఏడవటానికి కారణాలు ఎత్తుకోవద్దు, హౌస్ వాళ్ళు నమ్మరు. ఎందుకంటే హౌస్ వాళ్ళు ఏంటంటే ఏమనుకుంటున్నారు, టార్గెట్ చేశారు, సింపతి కోసం ఏడుస్తున్నారు అంటున్నారు. అందుకని వాళ్ళు నమ్మరు, వాళ్ళు సింపతి కోసం ఏడుస్తున్నారు అంటున్నారు. కాబట్టి నువ్వు ఏడవలసినంత ఇప్పుడు ఏడ్చేయి, లేదంటే బయటకు తీసుకెళ్ళి పక్కన పెట్టుకో, నువ్వు ఏడాలనుకున్నప్పుడు దీన్ని చూస్తే నువ్వు ఏడుపు ఆగిపోవాలి అని నాకు సార్ ఒక రకంగా మణికంఠకి కొంత మేలు చేసినట్టే. ఎందుకంటే నాకు సార్ అట్లా హింట్లు ఇవ్వడం వల్ల కూడా మణికంఠకే ప్లస్ అవుద్ది అక్కడ ఆడియన్స్ దృష్టిలో. ఎందుకంటే నాకు సార్ కూడా తెలుసు అక్కడ వాళ్ళు కార్నర్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు నమ్మరు, నువ్వు కొంచెం ఇక నుంచే కంట్రోల్ చేసుకో అని హింట్ ఇచ్చారు. ఇంతకుముందు కూడా అన్నారు కదా, ఏడవకు మణికంఠ, ప్రతి దానికి ఏడిస్తే కొంచెం బాగోదని కూడా చెప్పారు. బాగా ఏడవటం అంటే అతని నేచరే అది. ఇప్పుడు మగపిల్లాడు ఏడుస్తున్నారు ఏంటంటే, మగపిల్లాడైతే మనిషి కదా, అలా ఏడుపు రాదా వాళ్ళకి? ఆ పిల్లాడు పెరిగిన పరిస్థితులు, విధానము, చిన్నప్పటి నుంచి తన పడ్డ కష్టాలు ఇవన్నీ కూడా, తర్వాత పెళ్ళైన తర్వాత కూడా ఇష్టపడి చేసుకున్న భార్య దూరం అయిపోయి తన అమ్మాయి పుట్టింది అనుకున్న పాప దూరం అయిపోయేటప్పటికి ఆ పరిస్థితి వల్ల పెద్ద సెన్సిటివ్గా మారిపోయాడు అబ్బాయి. ఆ సెన్సిటివ్ పర్సన్ అది ఎవరు చూసినా అర్థమవుతుంది. సింపతి కోసం ఏదో కారణాలు ఎత్తుకొని ఏడ్చినట్టు లేదు అక్కడ. వాళ్ళు చెప్తున్నారు కానీ మీకు అనిపిస్తుందా సింపతి కోసం కారణాలు ఎత్తుకొని మరీ ఏడుస్తున్నారని? అది యాక్టింగ్ కాదు, సింపతి వేరు, అప్పుడప్పుడు క్రియేట్ చేసుకునే విధంగా క్రియేట్ చేసుకున్నట్టుంది అక్కడ.
తన బాధను ఎలా వ్యక్తపరచారో తెలియట్లేదు. అదే బయట ఇప్పుడు కొంతమంది కామెంట్లు పెడుతున్నారు, అసలు మణికంఠని ఫస్ట్ నుంచి వీళ్ళు ఎలా టార్గెట్ చేసి నామినేట్ చేశారో 5 వారాల నుంచి ఏమి రీజన్స్ చెప్పారు, రీజన్లతో సహా నాకు కామెంట్ పెడుతున్నారు. రీజన్లు 5 రీజన్లతో సహా ఒకళ్ళు చెప్పారంటే అదే అందరూ వాళ్ళు మళ్ళీ పైగా ఆ నైట్ కూర్చొని ప్లాన్ చేసుకోవటం, మణికంఠని మన ఇది ఈ రీజన్ పెట్టి నామినేట్ చేద్దాం, ఈ రీజన్ పెట్టి నామినేట్ చేద్దామని మాట్లాడుకోవటం. మణికంఠ ఒక్కడే ఏడుస్తున్నాడు అక్కడ, మిగతా వాళ్ళందరూ శుద్ధపూసలా? మణికంఠ ఒక్కడే టార్గెటా? వీళ్ళందరూ శుద్ధపూసలైనట్టు, మణికంఠ ఒక్కడే ఆట ఆడినోడు అన్నట్టు ఏడుస్తున్నాడు అన్నట్టు. ఏం సీత ఏడవట్లేదు దొంగ ఏడుపులు, యష్మి ఏడవట్లేదు దొంగ ఏడుపులు? ఏమ్మా ఏడుస్తున్నావని వెన్న రాసినట్టు మా నాకు సార్ అడుగుతుంటే ఇంగ్లీష్ రాక ఏడుస్తున్నా సార్ అంటుంది. అలా ఏడ్చిందా? మీరు ఎపిసోడ్ చూశారు కదా, పృథ్వీ గెలవలేదని ఏడ్చింది లోపల కూర్చొని ఎక్కులు ఎక్కులు పెట్టి, అది సింపతి కోసం ఏడ్చినట్టు కదా. ఆ ఏడుస్తూ ఏం చెప్తుంది, ఇంగ్లీష్ రావట్లేదని ఏడ్చిందంట. అది ఒక అబద్ధం. మరి నాకు సార్ చెప్పొచ్చు కదా, ఇంగ్లీష్ రాలేనట్టు ఏడ్చినట్టుందమ్మా అది. పృథ్వీ అప్పుడు అడిగారు, పృథ్వీ గెలవలేదని ఏడ్చావు కదా అన్నారు. అయితే అక్కడ ఏం జరుగుతుంది అనేది నాకు సార్ తెలియదని కాదు, తెలియదని అక్కడ వాళ్ళు ఎట్లా ఇస్తే స్క్రిప్ట్ అట్లా చేస్తారు, కానీ అక్కడ చూస్తే అర్థమైపోతుంది. మిగతా వాళ్ళందరూ మంచి శుద్ధపూసలు, ప్రతి ఒక్కటి సెల్ఫిష్ అని. సరే నాకు సార్ పిలిచారు, మణికంఠతో మాట్లాడారు, స్ట్రాంగ్ ఉండని పంపించారు, బాగానే ఉంది. గేమ్ స్టార్ట్ అయింది. ఇక్కడ సెల్ఫిష్లు ఎవరు లేరా? అనాయండ్ అనేది ప్రతి ఒక్కళ్ళు మణికంఠకే ఇవ్వాలా? అసలే అక్కడ బిత్తరపోయి వచ్చాడు లోపల, ప్రియా ఏమంటుందో అని ఏమందో అని బిత్తరపోయి పాపం ఫేస్ అంతా డల్గా పెట్టుకొని వచ్చిన పిల్లోడిని ఇంకా హౌస్లో ప్రతి దానికి సెల్ఫిష్ అని ఒకటి అర్థం చూపిస్తున్నారు. ఒక్కొక్కళ్ళు అద్దం పెడుతుంటే ఆ పిల్లోడు బిత్తరపోయి కళ్ళన్నీ కూడా అట్లా బిత్తర పెట్టి చూస్తున్నారు. వీళ్ళందరూ శుద్ధపూసలు అన్నట్టు చెప్తున్నారు. ఎవరు సెల్ఫిష్గా ఉండలేదు అక్కడ, అందరు సెల్ఫిష్ మణికంఠ అన్నట్టు. అప్పటికి నాకు సరే ఉన్నారు, సెల్ఫిష్ అనేది అనంటే అనేది పక్కన పెట్టేసేయండి, ఎందుకంటే మణికంఠనే టార్గెట్ చేస్తున్న సంగతి నాకు సార్ అర్థమయ్యి ఆ రెండు పక్కన పెట్టండి, అవి రెండు మణికంఠకు చూపించడానికి వీలు లేదని చెప్పారు. అయినా కానీ నా సార్ నాకేది లేదు సార్, మేము మణికంఠకి ఇవ్వచ్చా సార్ అని సీత అడుగుద్ది. సీత పెద్ద శుద్ధపూస. అసలు మణికంఠ మీద ఈర్ష్యతోటి అసూయతోటి రగిలిపోయేది సీత, పగతో రగిలిపోయేది యష్మి. మణికంఠ అంటే వీళ్ళిద్దరు హౌస్ అంతను కూడా టార్గెట్ హౌస్ అందరిని కూడా వారు గ్రూప్లో పెట్టుకొని మాట్లాడుకొని మణికంఠని టార్గెట్ చేస్తున్నారు. ఏమంటది, మేము ఇంత చేస్తున్నా కానీ మణికంఠ మేము హౌస్ అంతా కూడా మణికంఠ కోసమే బాధపడతాము, మణికంఠ కోసమే మేము సాక్రిఫైస్ చేస్తున్నాము, మణికంఠ కోసమే తిండంతా పెడుతున్నాము, మణికంఠ కోసమే మేము బతుకుతున్నాము అంటే మాట్లాడుతుంది సీత అక్కడ. మణికంఠ కోసమే అంట అంతా, వాళ్ళ కోసం ఏం లేదంట, వాడు సెల్ఫిష్గా ఏం ఆలోచించట్లేదంట, మణికంఠ ఒక్కడే సెల్ఫిష్గా ఆలోచిస్తున్నాడంట. సెల్ఫిష్గా ఆలోచించేవాడైతే ఆ క్లాన్లోంచి ఈ క్లాన్లోకి ఎందుకు వస్తాడు? నిఖిల్ వాళ్ళు ఆటలాడటానికి ఛాన్స్ ఇవ్వట్లేదనే కదా ఆ క్లాన్లోంచి ఈ క్లాన్లోకి వచ్చాడు.
సెల్ఫిష్గా ఆలోచించేవాడైతే ఇక్కడికి వచ్చి ఏమన్నాడు వచ్చేటప్పుడు, నాకు ఆపర్చునిటీ ఈ క్లాన్లో దొరుకుద్ది, సీత నాకు ఇస్తే ఛాన్స్ అని చెప్పేగా వచ్చాడు. సెల్ఫిష్గా ఆలోచించాడా? లేకపోతే వాడు ఆ క్లాన్లోకి వెళ్తే నన్ను చీఫ్ని చేస్తానని ఆలోచించేవాడు సెల్ఫిష్గా వచ్చాడా? లేదు, ఆటలన్నింటిలో కూడా నన్నే పంపించండి, ఎవరిని పంపించదని సెల్ఫిష్గా ఏమన్నా ఉన్నాడు అక్కడ? రాదు, మీ ఫుడ్ అంతా మీరే నాకే పెట్టండి, మీరే తినొద్దని అంటున్నాడా? లేకపోతే మీరందరూ నన్ను కార్నర్ చేస్తున్నారు అని ఏడవకుండా వీళ్ళు చేసే పనులకి పరిస్థితులకి అసలు నాకు సారు కార్నర్ చేస్తున్నారంటే తన సొంతగా కార్నర్ ఏ విధంగా ఏమైనా ఉందా? ఆ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి అక్కడ? ఊరికూరికే ఏడవరు ఎవరైనా కానీ. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కానీ, వాళ్ళు పెట్టే అనే మాటలు కానీ, చూపించే శాస్త్రాల పనులు కానీ, వాటన్నిటి బట్టి ఏడుపు వస్తుంది ఎవరికైనా తట్టుకోలేక. వాళ్ళు ఎంత టార్చర్ పెడుతున్నారు బయట హౌస్లో అట్లా పెడితే, నిన్న నాగ్ సార్ ముందు వాళ్ళందరూ మూకుమ్మడిగా, వీళ్ళు మారరా, మూకుమ్మడిగా అందరూ. సీత ఏమంటుంది, నేను సెల్ఫిష్ అని మణికంఠకి ఇస్తా సార్ అని అన్న. అవునా సరే వద్దు కానీ రీజన్ చెప్పంటే ఏడుస్తా, నేను విష్ణు నా ఫ్రెండ్ సార్, విష్ణు కోసం నేను చేద్దాం అనుకున్నాను సార్, ఆడదా పప్పిని తీసుకుందాం అనుకున్నాను సార్, తర్వాత నైని కూడా వచ్చింది సార్, అయితే ట్రయాంగిల్ చేద్దాం అనుకున్నాను సార్, తర్వాత మణికంఠ వచ్చేసారు అన్నప్పుడు, ట్రయాంగిల్ అన్నప్పుడు అటుకు మణికంఠను కూడా కలుపుకో, ట్రయాంగిల్ కష్టపడుతున్నావు కదా, దొంగ ఏడుపులు ఏడుతూ నాకు సార్ ముందు, అబ్బాబ్బాబ్బా ఏమి ఏడుస్తుందిరా నాయన, నా ఏడుపు చూస్తే ఏమనిపించింది మీకు? కామెంట్ చేయండి నాకు. సీత ఏడుపు రియల్ అనిపించిందా మీకు? సీత వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అంట, ఇప్పుడు సెల్ఫిష్గా ఆలోచించట్లేదా? వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కోసం ఆడదాం అనుకుందంట, పప్పిని తీసుకుందాం అనుకుందంట, మణికంఠ ఫ్రెండ్ కాదంట. మరి ఇంతకుముందే కదా మేమందరం మణికంఠ కోసం సాక్రిఫైస్ చేస్తున్నాము, మమ్మల్ని మణికంఠ కోసమే మేము బతుకుతున్నాము అక్కడ, మరి మమ్మల్ని కార్నర్ చేస్తున్నాడు, మా వాళ్ళందరినీ మణికంఠ కార్నర్ చేస్తున్నాడు అంట. ఏమన్నా ఆలోచించే మాటలేనా అవి? అసలు బుర్ర ఏమైనా ఉందా సీతకి? పీత బుర్ర, సీత బుర్ర కాదు పీత బుర్ర అది. వాళ్ళందరినీ కార్నర్ చేస్తున్నాడు అంట మణికంఠ, టార్చర్ పెడుతున్నాడంట మణికంఠ. ఇప్పుడు మేము కాపాడేమో అయినా కానీ విశ్వాసం లేదు అని మాట్లాడే సీత ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తుంది? సెల్ఫిష్గా ఆలోచించట్లేదా? దీంట్లో మణికంఠను ఏమైనా చేర్చుకుందా? మణికంఠ కోసం పప్పిని తీసిందా? అసలు మణికంఠ కోసం త్యాగాలు చేసినట్టు చెప్పేస్తుంది అక్కడ ఏడుస్తుంది మళ్ళీ నాకు సార్ ముందు. ఏం ఏడుపురా నాయన ఏడుపు బాబా, పీత బుర్ర పీత బుర్ర అనిపించింది అసలు. నెక్స్ట్ సీత బ్యాగ్ సర్దుకొని పంపించేయండి బయటికి. పైగా వాళ్ళందరినీ ఏందో ఒక లార్డ్లా కూర్చొని ఆజ్ఞలు జారీ చేస్తుంది. ఏంటి నవీన్, ఏంటి మణికంఠతో మాట్లాడుతున్నావు, ఏంటి మణికంఠ ఏం చేస్తున్నాడు? వీళ్ళకిలాగా బ్యాగ్ బిచ్చే చేసే అలవాటు మణికంఠకుందా?
వీళ్ళకిలాగా అప్పుడు ఇంకోటి ఏడుస్తున్నారంటే రీజన్ లేకుండా అక్కడ ఏమి జరగకుండా ఏడిస్తే అమ్మో సింపతి కోసం మనం ఏమనకపోయినా కానీ ఏడుస్తున్నాడు, మనం అన్నామా ఇప్పుడు ఏమన్నా చేసామా, సింపతి కోసం ఏడుస్తున్నా అనుకోవచ్చు. మీరు కార్నర్ చేస్తుంటారే, మాటలతోటి తోటలు చేస్తుంటారే, మాటలతోటి అప్పుడు భయపెట్టేస్తుంటారే. నిన్న చూడండి పాపం నాకు సార్ మణికంఠ ఛాన్స్ వచ్చి మణికంఠ నువ్వు మాట్లాడంటే నేను చెప్పే స్థితిలో లేను సార్, ఏం జరుగుతుంది అసలు ఆ పిల్లడికి అర్థం కావట్లేదు. వాళ్ళు ఏమంటున్నారు, ఏం చేస్తున్నారు అనేది, వాళ్ళు ఏం రీజన్ చెప్తున్నారు అనేది లేనిపోని రీజన్ అని చెప్తుంటే మన ఏ మనిషికైనా ఎలా ఉంటుంది చెప్పండి. ఒక్కడిని చేసి వాళ్ళందరూ వాళ్ళ ఇష్టానుసారమైన రీజన్లు చెప్తుంటే లేనిపోని రీజన్లు అతనికి ఆపాదిస్తూ ఉంటే ఆ పిల్లోడు ఏమనుకోవాలి చెప్పండి. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, ఏం ఆలోచించాలో అర్థం కావట్లేదు. అద్దం పెట్టినప్పుడల్లా కూడా కళ్ళు పెద్ద చేసి బిత్తర చూపులు చూస్తున్నాడు ఆ పిల్లోడు. వీళ్ళందరూ ఆ పిల్లోడు ఏం చేయాలనుకుంటున్నారు చెప్పమంటే రీజన్ చెప్పలేకపోయాడు. ఏం చెప్పాలి నాకు అర్థం కావట్లేదు సార్, నేను చెప్పలేకపోతున్నా సార్ అన్నాడు. దానికి నాకు సార్ ఏమన్నారు, ఏంటి కారణాలు చేస్తున్నావా చెప్పాలి అంటే సరే ఒకటి చెప్తే ఆ రీజన్ కూడా అట్లా చెప్పంగానే మళ్ళీ వెంటనే సీత తగులుకుంటుంది. ఆ పిల్లోడు ఏమంటున్నాడు, నేనేమో చెప్పేటప్పుడు ఎవరైనా మాట్లాడితే నేను మర్చిపోతాను, నన్ను పూర్తిగా మాట్లాడేవాడిని చెప్పనండి అంటున్నాడు కదా. గయ్యన పడిపోతుంటే వెంటనే తగులుకుంది. మనకంటే వెంటనే అన్నాడు కొంచెం నన్ను మాట్లాడి కొంచెం ఉండు అని. గయ్యన పడిపోతుంటే ఆ రకంగా రాక్షసుల్లాగా పిల్లోడి మీద మగపిల్లలు అలాగ తయారయ్యారు, ఆడపిల్లలాగా తయారయ్యారు. ఏం మాట్లాడతాడు, మాట్లాడలేకపోతుంటే ఒక మాట చెప్పగానే ఆ మాటకి నాకు సార్ చెప్పారు, మణికంఠ నీవు చెప్పింది నీ గురించి నీ తరఫున నేను మాట్లాడుతున్నాను నాకు సార్ మాట్లాడాడు. మన సీత తలదించుకుంది నాకు సార్ మాట్లాడితే. అట్లా వీళ్ళకిలాగా లాజికల్గా మాట్లాడటం కూడా మణికంఠ చేతకావట్లేదు పాపం. ఆ లాజికల్గా మాట్లాడటం రావట్లేదు, అది చెప్పలేక వాళ్ళ మాటలకు తట్టుకోలేక ఏడ్ చేస్తున్నాడు. ఏం చేస్తాడు? అక్కడ ఎవరో ఫ్రెండ్షిప్ లేరు, ఎవరన్నా హెల్ప్ చేసి ఓదార్చేవాళ్ళు లేరు, బయట పరిస్థితులు అలాగే ఉన్నాయి, పుట్టిన పెంపకం దగ్గర నుంచి అతను పడ్డ కష్టాలు అలాగే ఉన్నాయి, చేసుకున్న ఫ్యామిలీ భార్య విషయంలో కూడా ఏడిపే, ఏడకొస్తే ఇది ఏడిపే. ఇంకా ఆ పిల్లడు ఎలా తట్టుకోవాలి? ఒక మనిషి ఎన్నెన్ని తట్టుకుంటాడు? ఎవరైనా సపోర్ట్ ఉండి ఓదారుస్తూ నీకు నేను ఉన్నావు అని అంటే కొంచెం రిలాక్స్గా ఉంటాడు. అట్లా చేసేవాళ్ళు ఎవరో లేరు. అదేనంటే మేము మణికంఠ కోసం ఎంత చేస్తున్నాం సార్ అసలు, అయినా కానీ మణికంఠ మమ్మల్ని టార్గెట్ చేస్తున్నాడు సార్ అంటుంది. ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారంటే ఏంటంటే అక్కడ సోనియాని మణికంఠ డేంజర్ జోన్లో పెడితే మేము కాపాడాం కదా, ఇంత చేస్తున్నాం కదా, మేము కాపాడి హౌస్లో ఉంచాం కదా, అయినా మమ్మల్ని విశ్వాసం లేకుండా టార్గెట్ చేస్తున్నాడు అంటది. ఏముంచిందా? వీళ్ళు ఉంచారా? ఆల్రెడీ ఆడియన్స్ సేవ్ లిస్ట్లో పెట్టాడు నాకు సార్ చెప్పాడు. సోనియా డేంజర్లో ఉంది, మణికంఠ సేవ్ లిస్ట్లో ఉన్నాడు, మీరు జీరోలు ఇచ్చారని చెప్పాడు. అయినా కానీ మేము సేవ్ చేసాం, మేము సేవ్ చేసాం, ఏంది వాళ్ళు సేవ్ చేసింది అన్న కూడా అంటున్నారు. ఏంది వాళ్ళు సేవ్ చేసింది?
సీత మాత్రం అసలు నిజంగా మణికంఠ మీద పగతోటి, ఈర్ష్యతోటి, అసూయతోటి రగిలిపోతుంది. ఎందుకు సేవ్ అవుతున్నాడు, ఎందుకు సేవ్ అవుతున్నాడు, ఎందుకు సేవ్ అవుతున్నాడు, ఎందుకు సేవ్ అవుతున్నాడు. మన సింపతి అంతా కూడా కాదు, నిఖిల్కి అర్థమైంది, నబీల్కి కూడా అర్థమైంది. ఈ సింపతి అంతా కూడా బయట వెళ్ళిపోతుంది, మనం చేసేవన్నీ వెళ్ళిపోతుంది అన్నప్పుడు కొంచెం నువ్వు అదుపులో పెట్టుకోవచ్చు కదా, నోర్లు చేష్టాలు పనులు అదుపులో పెట్టుకోవచ్చు కదా. అటు పెట్టుకోరు వాళ్ళు, కంట్రోల్ అవ్వరు. ఈ పిల్లల్ని టార్చర్ పెడతాం తగ్గించరు, మాటల తోటలాగా మాట్లాడడం తగ్గించరు, గిచ్చుతారు, బాగా గిచ్చుతారు, గిల్లుతారు. ఆ పిల్లోడు ఏడిస్తేనేమో ఏడవద్దంటారు, గిల్లుతారు, ఏడవద్దంటారు. ఇది ఎట్లా కుదురుతుంది? గిచ్చినప్పుడు గిల్లినప్పుడు నొప్పి పుట్టదా? ఏడవరా? మగపిల్ల లేదు ఆడపిల్ల లేదు, నొప్పి అనేది ఎవరికైనా ఒకటే. గిల్లారు, గిచ్చారు, ఏడుస్తుంటే ఏడవద్దంటారు. ఇది ఎట్లా రీజను? ఏడిస్తేనేమో సింపతి గేమ్ చేస్తున్నావు నువ్వు, సింపతిగా ఉంటున్నావు అంటారు. ఆ పిల్లాడు ఎట్లా ఉండాలి అక్కడ? రాక్షసులాగా పడిపోతుంటే పైన. యష్మిని చూస్తే యష్మి అలాగే పడుద్ది, సీతను చూస్తే ఇలా ఒక రకంగా కొంచెం ప్రేరణ విష్ణువునే కొంచెం మీద గయ్యన పడకుండా ఉంటుంది. యష్మి నువ్వు ఉన్నంతకాలం ఎలా చీఫ్ అవుతావు చూస్తానంటది, ఎలా ఉంటావు చూస్తానంటది, నువ్వైనా ఉండాలి నేను ఉండాలని ఉంటుంది. అంత కక్ష ఏంది ఆ పిల్లోడంటే, అంత బాధ ఏంది? రాక్షసులాగా పడిపోతాను. నిన్న కూడా ఎంత అందరూ మూకుమ్మడిగా అంత సెల్ఫిష్గా ఉన్నాడు ఆ పిల్లోడు. ఏమన్నా పాపం కొంచెమన్నా జాలి లేకుండా ప్రవర్తిస్తున్నారే వాళ్ళు. సరే, భార్య దగ్గర నుంచి ఫుడ్ వచ్చిందంటేనే జాలి పడలేదు అసలు. ఆ ఫుడ్ విషయాల్లో వాళ్ళందరికంటే కూడా నిఖిల్కి తెచ్చిచ్చింది యష్మి. నిఖిల్ ఏమన్నా అయ్యో మా అమ్మో నేర్చాడా? సొగండలు పెట్టే నేర్చాడా? అయ్యో మా అమ్మ పంపించింది బాబు అని ఏమైనా నేర్చాడా? చిన్న బొప్ప. ఫ్యామిలీ బర్డెన్ ఉన్నది మణికంఠకి, అసలు ఇడిపోయే పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. ఏం మెసేజ్ వచ్చిందని టెన్షన్తో ఉంది మణికంఠ. అసలు ఆ మెసేజ్ అవసరం అయ్యేది మణికంఠకి, వీళ్ళకి కాదు. బుర్ర తక్కువ కాకపోతే అది కొంచెం ఆలోచించు కదా, బుర్ర తక్కువ కాదు, పగతోటి చేసే పనులు అయ్యి. యష్మి పగతోటే మణికంఠకు తీసుకురాలేదు, అది తీసుకురాకుండా వచ్చి ఇక్కడ సారీ చెప్పి ఓదారుస్తుంది. అసలు అవసరమైంది మెసేజ్ అతనికి కదా. అతను టార్గెట్ చేస్తున్నారు, దూరం పెడుతున్నారు, పగతోటే అన్నీ చేస్తున్నారు. ప్రేరణ కోటేసినందుకు ఇంత ఇతను ఎగిరిపడింది, నేను చీఫ్ అవ్వద్దు. చీఫ్ అయిన దానికే నీకు అంతుంటే చీఫ్ అవ్వలేదు, అవ్వాలి అవ్వాలనుకుంటున్న మణికంఠకి ఎంత ఉండాలి? 5 వారాల నుంచి నేను చీఫ్ అవుతా చీఫ్ అవుతా అంటున్నాడు పాపం. ఒకసారి అయ్యావు, అయిన తర్వాత కూడా అవ్వాలని అంత కోరిక ఉందా నీకు? మరి అవ్వనోడి పరిస్థితి ఏంటి? అవ్వాలి అవ్వాలని ఏడుస్తున్న పరిస్థితి ఏంటి? అవ్వాలని ప్రయత్నంతో ఆడాడు పాపం, ఆ ప్రయత్నంలో కదా ఓడిపోతున్నాడు. దానికి మీరు ఆటలో పక్కన పెట్టి అటు చూస్తే నిఖిల్ బ్యాచ్ వాళ్ళేమో ఎవరో ఆటలో పనికిరాడు చెప్పమంటే బిగ్ బాస్ మణికంఠ అంటారు. ఇటు చూస్తే సీతను అడిగితే మణికంఠ అంటది. ఎవరికి పనికిరారన్నట్టు పక్కన పెడుతుంటే పిల్లడు ఏడోకి ఏం చేస్తాడు? కార్నర్ చేసినట్టు కాదా అది? అటు నుంచి తీసేసి ఇటు నుంచి తీసేసి కార్నర్ చేసినట్టు కదా ఏడవడా?
ఇష్టపడి మీ క్లాన్లోకి వస్తే నువ్వు నిర్దాక్షిణ్యం తీసి బయట పెడితే అప్పటికి నబీల్ ఏమన్నాడు, వాడు 5 వారాల నుంచి నామినేషన్లో ఉంటున్నాడు పాపం, ఒక ఆట ఆడితే ఛాన్స్ వస్తే ఆడియన్స్ ఓట్లు వేస్తే కొంచెం బాగుంటాడు, రిలాక్స్ అవుతాడు, రిలీఫ్గా ఉంటాడు బాబా, టెన్షన్ చూడలేకపోతున్నాను అని చెప్తే ఏంటి సపోర్ట్ చేస్తున్నావు అంటది సీత. నేను మళ్ళీ నాకు సార్ ముందు ఏం ఏడుపులురా బాబా, వీళ్ళందరూ ఎంత శుద్ధ పూసలు అంటే అసలు మాకేం తెలీదు, మేము శుద్ధ పూసలమే, ఎన్న రాసినా కానీ ఎట్లుంటుంది మెత్తగా ఆ టైపులో ఉన్నట్టు మేము చాలా నున్నగా ఉండేవాళ్ళం అన్నట్టు మాట్లాడుతున్నారు అక్కడ నాకు సార్ ముందు. యష్మికి ఇంగ్లీష్ రాలేదని అక్కడ ఏడుస్తుందంట. ఇంగ్లీష్ రాలని ఏడుస్తుందా? ప్రేరణ తిడతా, బూతులు తిడతా ప్రేరణ అక్కడ అసలు గోము గారుస్తా. మళ్ళీ నాకు సార్ ముందు మాటలు రానోళ్ళు మాట్లాడినట్టు, నాకు ఇంగ్లీష్ రాలేదు సార్ అందుకే సార్ నేను ఏడుస్తున్నా. ఇంగ్లీష్ రాదా యష్మికి? ఇంగ్లీష్ ఎప్పుడు మాట్లాడట్లేదా? ఇక్కడ వీళ్ళు ఏమనుకుంటున్నారంటే హౌస్లో వాళ్ళు, మేము సోనియాని టార్గెట్ చేశాం కదా, టార్గెట్ చేసినందుకు సోనియా బయటికి వెళ్ళింది కదా, ఇప్పుడు మణికంఠను కూడా టార్గెట్ చేస్తే మణికంఠ కూడా వెళ్ళిపోతాడు. ఇప్పుడు అదే ప్లాన్ వాళ్ళది. పోయినసారి మన సోనియా వెళ్ళింది కదా, ఇప్పుడు మనం మణికంఠ ఈ వారం మణికంఠ వెళ్ళిపోతాడని ఎన్ని ఆశలు పెట్టుకున్నారో వాళ్ళు అందరూ, ఒక్కడు కాదు అందరూ మణికంఠ వెళ్ళిపోవాలని ఆడ ఒకవేళ మనసులో అనుకున్నాడు కూడా ఉంటారు బోల్డు మంది, పైకి అంటున్నారు కానీ ఆడ కెమెరాలు లేవా? ప్రేరణ పైకి అనేయలేదా బిగ్ బాస్ మణికంఠ పంపించామని? అది అడగడు నాకు సార్. వాళ్ళు గోంగ సార్ నాకు సార్ అనగానే ఏమ్మా అంటాడు మన నాకు సార్. ఆమెమో నాకు ఇంగ్లీష్ రాలేదని ఏడ్చాను సార్ అనగానే అది కెమెరాల ముందు కనపట్లేదా, చూడలేదా వాళ్ళు? ఇంగ్లీష్ రాలేదని ఏడ్చిందా, లేకపోతే పృథ్వీ గెలవలేదని ఎక్కులు పెట్టి ఏడ్చిందా, ప్రేరణ బూతులు తిడతా ఏడ్చిందా, ప్రేరణ రాంగ్ డెసిషన్ చెప్పమని ఏడ్చిందా? రాంగ్ డెసిషన్ అక్కడ ఎవరు కారణం? నిఖిల్. అక్కడ కరెక్ట్ పెట్టకుండా బెల్లు కొట్టింది నిఖిల్. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను నేను, నిఖిల్ పృథ్వీ ఓడిపోవడానికి కారణం నిఖిల్. కొట్టు కొట్టు బెల్లు కొట్టు బెల్లు కొట్టు అని కొట్టేసాడు. ఇక్కడ నబీల్ పెడుతూనే ఉండాడు సర్దుకుంటా, చాలా టైం ఉంది. ఈలోపు కొంచెం చూసుకోవచ్చు కదా, చెక్ చేసుకోవచ్చు కదా. నిఖిల్ బయటే ఉన్నాడు, నిఖిల్ చూడొచ్చు కదా, అవన్నీ చెక్ చేసి చెప్పొచ్చు కదా. చేయనీయకుండా పెట్టంగానే బెల్లు కొట్టు కొట్టు అని అరిసింది నిఖిల్. పృథ్వీ ఓడిపోవడానికి కారణం నిఖిల్. ఏమో నిఖిల్ మనసులో కాకూడదు అనుందేమో. ఒక విషయం గమనించండి, నిఖిల్ ఎవరినైతే చీఫ్ కంటెస్టెంట్గా పెడతాడో వాళ్ళు ఓడిపోతారు. వాడు కారు సోనియాకి ఇచ్చాడు, సోనియా ఓడిపోయింది. ఇప్పుడు పృథ్వీకి ఇచ్చాడు, పృథ్వీ ఓడిపోయాడు. పృథ్వీ ఓడిపోవడానికి మెయిన్ కారణం నిఖిలే. మరి బెల్లు కొట్టినాక యష్మి సర్దుకోమంటది, బెల్లు కొట్టినాక ఎట్లా చెప్తారు?
కాబట్టి బెల్లి కొట్టినా సర్దకూడదు అనేది కరెక్ట్ రీజన్ చెప్పింది ప్రేరణ, బాగానే ఉంది. ప్రేరణ ఏమన్నాడు మణికంఠ, నామినేషన్ టైంలో నాకు రీజన్ మంచిగా చెప్పింది, కరెక్ట్ అనిపించింది అన్నాడు. కరెక్ట్ అనిపించింది కరెక్ట్ అని అంటాడు. అనిపించింది అన్నప్పుడు ఆ మాత్రం జ్ఞానం ఉండదా ప్రేరణకు కూడా? అనంటే అని సెల్ఫిష్ అని తను అవి అసలు చూడండి, నైనిక 2 వారాలు కనపడింది మనిషి అట్టట్ట చీఫ్ అయిన తర్వాత 3 వారాలు అసలు ఏడుందో కూడా తెలియదు. పొట్టిబుడంకాయి ఏం చేస్తుందో కూడా తెలియదు. నిజంగా నైనిక మంచి డ్యాన్సర్, చక్కగా డ్యాన్స్ చేయొచ్చు, ఎంటర్టైన్మెంట్స్ ఏదో కంటెంట్ ఇవ్వచ్చు. ఏం చేయకుండా ఏదో లోకంలో ఉన్నాడు కూర్చొని కాలు ఊపుకుంటా, ఏందో నేను నాకు సార్ ముందు కూడా కాలు మీద కాలు వేసుకొని కాలు ఊపుకుంటా కూర్చుంటుంది. నాది కాదులే, నాకేం పట్టదులే, నేను వెళ్ళను. ధీమా ఏంటంటే నేను బయటికి వెళ్ళను, మణికంఠ వెళ్ళిపోతానని ధీమాతోటి ఉంది. వాళ్ళందరూ కూడా అదే ఆలోచన, అందరూ కూడా మణికంఠ వెళ్ళిపోతాడు, మణికంఠ వెళ్ళిపోతాడు ఫిక్స్ అయ్యారు. పైగా నిన్న వాళ్ళని సేవ్ చేశారు, నిఖిల్ని నబీల్ని. మణికంఠని సేవ్ చేయలేదు కదా. అలా కోరికంతా అదే ఆలోచనలో ఉన్నారు, మణికంఠ వెళ్ళిపోతాడని. మీరు ఆలోచించండి, సింపతి గేమ్ ఆడుతున్నాడా మణికంఠ, లేదా అప్పటికప్పుడు ఏమన్నా తెచ్చుకొని ఏడుస్తున్నాడా? కానీ మనం ఒకటి కోరుకుందాం ఏంటంటే, ఇక నుంచైనా మణికంఠ స్ట్రాంగ్ అవ్వాలి. స్ట్రాంగ్ ఉండి కొన్ని మార్చుకొని ఉంటే బాగుంటుంది మణికంఠ. ఎందుకంటే ఇవన్నీ కూడా అవన్నీ ప్లస్ పాయింట్లు అవుతాయి ఆడియన్స్ దృష్టిలో, ఇవన్నీ కూడా ప్లస్ పాయింట్లు అవుతాయి. మళ్ళీ ఇంకొకటి, ఇక్కడ సోనియాని పంపించాం కాబట్టి మణికంఠ కూడా వెళ్ళిపోతారు అనుకుంటున్నాడు. ఇక్కడ రివర్స్ అయింది, సోనియాని హౌస్ మేట్స్ టార్గెట్ చేస్తే ఆడియన్స్ కూడా ఎత్తి బయటేశారు, ఎందుకంటే ఆడియన్స్ చూస్తున్నారు కాబట్టి. ఇప్పుడు మణికంఠని టార్గెట్ చేస్తే మణికంఠని కూడా ఆడియన్స్ చూస్తున్నారు. ఆడియన్స్ ఏం చూస్తున్నారు? తన ఆట చూస్తున్నారు, బ్యాగ్ బిచ్చింగ్ చేయకుండా ఉండటం చూస్తున్నారు, తర్వాత మాట్లాడే విధానం చూస్తున్నారు, వాళ్ళని గౌరవించే విధానం చూస్తున్నారు, ఆట ఆడటం చూస్తున్నారు. ఇవన్నీ చూస్తున్నారు కాబట్టి మణికంఠని హక్కును తెచ్చుకున్నారు. ఇక్కడ రివర్స్, ఇక్కడ కొన్ని చోట్ల ఎట్లుంటుందంటే హౌస్ మేట్స్ కనుక ఆ పర్సన్ టార్గెట్ చేస్తే అందరూ బయట ఆడియన్స్ కొంచెం సింపతి చూపిస్తారు, జాలి పడతారు. ఇక్కడ రివర్స్ అయింది సోనియా విషయంలో. రివర్స్ అయ్యి ఆడియన్స్ కూడా సోనియాని ఎత్తి బయటేశారు. ఇప్పుడు వీళ్ళు ఏమనుకుంటున్నారు, మణికంఠను కూడా అలాగే మనం టార్గెట్ చేసాం కాబట్టి మణికంఠను కూడా ఆడియన్స్ ఎత్తి బయటేస్తున్నారు. అది జరగదు. మణికంఠ నిఖిల్తో సమానం పోటాపోటీతో ఓటింగ్లో ఉన్నాడు. టాప్ 5లో మణికంఠ గ్యారంటీ ఉంటాడు, ఇది రాసి పెట్టుకోండి మీరు. ఎందుకంటే సింపతి కాదు అక్కడ, తను అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్లతోటి భరించలేక ఏడ్చాడే తప్పితే తనకై తను ఏర్పాటు చేసుకొని ఏడ్చింది కాదు. ఓకే, తర్వాత ఇప్పుడు మనం మణికంఠ వెళ్ళడు, మీరు ఒకళ్ళు నా అక్కడ సేవ్ చేయలేదు కాబట్టి మణికంఠ వెళ్తాను, మీరు ఏమి భయపడద్దు, మణికంఠ టాప్ 5 వరకు ఉంటారు, నో డౌట్, రాసి పెట్టుకోండి మణికంఠ గురించి. తర్వాత ఇప్పుడు నాకు సార్ ఏమన్నాడు, తర్వాత వైల్డ్ కార్డ్స్ వస్తున్నారు, తుఫాన్ వస్తుంది అన్నారు.
తుఫాన్ వస్తుంది, వైల్డ్ కార్డ్స్ వస్తున్నారంటే వస్తారు, స్ట్రాంగ్ వాళ్ళే వస్తారు. వచ్చే వాళ్ళందరూ కూడా డక్కాల ముక్కలు తిన్న క్యాండిడేట్స్ అందరూ కూడా. మరి వీళ్ళు ఎలా ఆడతారనేది మనం చూడాలి. చివరికి నిఖిల్ కూడా పాపం ఫ్రెండ్ అంటున్నాడు, నిఖిల్ కూడా మణికంఠని దూరం పెడతారు. అందరూ మణికంఠ మణికంఠ మణికంఠ, హౌస్ అంతా మణికంఠే. Bigg Boss 8 Manikanta, Bigg Boss 8 Manikanta. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరొకడు ఆడియన్స్ దృష్టిలో ఎవరో ఒకళ్ళు ఏదో ఒక పాయింట్ మీద గట్టిగా ఉంటారు. అట్టా ఆడియన్స్కి కొండ గుర్తులాగా ఉండిపోద్ది. ఇప్పుడు నిఖిల్ అనుకో టాప్ ఓటింగ్ పడుతుందిరా, పర్లేదు. సరే ప్రేరణ అనుకో, కొంచెం బాగా పర్లేదు అమ్మాయి బాగా ఆడుతుంది. తర్వాత నబీల్ ఉన్నాడు అనుకో, బాగా ఆడాడు, మెగా చీఫ్ అయ్యాడు. ఇట్లా గుర్తులు ఉన్నాయి. మిగతా వాళ్ళకి ఏమున్నాయి? మిగతా వాళ్ళకి ఏం గుర్తులు ఉన్నాయి? మణికంఠ ఉన్నాడంటే అరే పాపం వాళ్ళ చేత టార్గెట్ ఇది బాగా పొందుతున్నాడు రా, పర్లేదు పిల్లాడు బ్యాక్ బిచ్కి చేయడంలో బాగానే ఆడుతున్నాడు అనేది గుర్తుంది. మరి మిగిలిన వాళ్ళకి ఏం గుర్తులు ఉన్నాయి? ఆడియన్స్ ఏమని గుర్తుపెట్టుకుంటారు మిగతా వాళ్ళని? ఏ కొండ గుర్తులతో గుర్తుపెట్టుకుంటారు? ఆట ఉందా? ఆట ఉందా? లేదు. సీత దగ్గర, నైనిక దగ్గర, విష్ణువుల దగ్గర ఆట ఉందా? ఆట లేదు. బ్యాక్ బిచ్చింగ్ అయితే ఫుల్గా ఉంది. తర్వాత మాటలు ఊరికే మణికంఠ గురించి ఏడవడం తప్పితే వాళ్ళకి వేరే పనే లేదు, సీతకు ముఖ్యంగా, యష్మికి ముఖ్యంగా. తర్వాత మన పృథ్వీ విష్ణుప్రియ సంగతి ఏంటంటారా? అది కంటెంట్ కోసం చేస్తున్నారు, అది ప్రేమ కాదు తొక్క కాదు. కంటెంట్ క్రియేట్ చేస్తే హౌస్లో కొంతకాలం కొనసాగొచ్చు కదా అని వాళ్ళు చేస్తున్న పని అది. అది ప్రేమ కాదు దోమ కాదు, కంటెంట్ కోసం చేస్తున్నారు వాళ్ళిద్దరు. వాళ్ళిద్దరిని పక్కన పెట్టండి. అయితే ఇంతవరకు నేను ఎపిసోడ్ ఇంకేమైనా మీకు అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. తర్వాత నిన్నటి దాంతో మణికంఠ టాప్ 5లోకి వెళ్ళాడు, రాసి పెట్టుకోండి, ఇక వేరే నో డౌట్. నిన్నతోటి నాకు సార్ కూడా మణికంఠ హింట్ ఇచ్చేసాడు. ఓకే, నాకు సార్ మణికంఠ నేను ఇట్లా ప్రేమపూర్వకంగానే మాట్లాడాడు. అట్లా పెడితే ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ మనకు తెలిసే అప్డేట్ ఏంటంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చారని వాళ్ళకి 3 టాస్కులు జరిగినాయి అంట. 3 టాస్కుల్లో రెండేమో వైల్డ్ కార్డ్స్ గెలిచారంట, ఒకటేమో వీళ్ళు నబీల్ వాళ్ళు గెలిచారంట. వైల్డ్ కార్డు క్లాన్ పేరేమో రాయల్ అని పెట్టుకున్నారంట కొత్త వాళ్ళు. పాత వాళ్ళేమో నబీల్ క్లాన్ ఏమో ఓజీ అని పేరు పెట్టుకున్నారంట. మరి వీళ్ళలో ఎవరు చీఫ్ అయ్యారనేది ఏందనేది ఇప్పుడు ఎవరు ఎక్కువ ఆటలు గెలిస్తే వాళ్ళకే కదా అక్కడ ఫుడ్ ముందెళ్ళి తెచ్చుకునేది. ఆ కొత్త వైల్డ్ కార్డులే వెళ్ళారు మంచి ఫుడ్ తెచ్చుకోవడానికి. వీళ్ళు ఇంతకు ముందు వెళ్ళి చికెన్లో మటన్లో మొత్తం వేసుకొచ్చేవాడు నిఖిల్. నిఖిల్ తీసుకొచ్చి చక్కగా యష్మికి చికెన్ అంటే ఇష్టం కదా, బాగా అయిపోయేవాడు. ఇప్పుడు అది లేదు ఇక. వీళ్ళు వైల్డ్ కార్డులు వచ్చారు కాబట్టి వాళ్ళే 2 ఆటలు గెలిచారు, వాళ్ళే పోయి మొత్తం లగ్జరీ బడ్జెట్ మొత్తం తెచ్చుకుంటారు. ఇక యష్మి చికెనో చికెనో అని ఏడుస్తుంది ఇక. కాబట్టి యష్మి మళ్ళీ ఇంకొకటి, నిన్న అసలు యష్మిని ఎంత గోముగా అరుస్తున్నారు మన నాగ్ సారు, ఎంత గోముగా మాట్లాడుతుందబ్బా. మీకు ఏమైనా అర్థమైతే నాకు కామెంట్ చేయండి. ఓకే, హౌస్ అంతా కూడా మణికంఠ టార్గెట్స్ చేస్తున్నారు. కానీ మణికంఠ స్ట్రాంగ్ అవ్వాలని మనం కోరుకుందాం. ఎందుకంటే కొన్ని కొన్ని పరిస్థితులు 5 వారాలు అయిపోయింది కాబట్టి కొంచెం స్ట్రాంగ్ అయ్యి వాళ్ళు ఎదిరించి మాట్లాడుతూ ఉండాలి. ఇంకా కార్నా చేస్తాననేది కొంచెం వదిలేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆడియన్స్ కూడా ఇసుగు పుట్టింది అనుకో, ఏంద్రీడు అని అన్నారనుకో మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మణికంఠ కూడా కొంచెం ఆ ఏడుపు మానేస్తే బాగుండిద్దని నాకు సార్ కోరుకున్నట్టు మనం కూడా కోరుకుందాం. మణికంఠకి వాళ్ళ ఫ్యామిలీ గుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు కలిసి హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా మణికంఠను ప్రేమించే ప్రతి ఒక్కరం కోరుకుందాము. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.